Hi guys, welcome back to our channel Nennal Rockers. ఈరోజు వచ్చేసి ఉగాది. సో మేమైతే మామిడి ఆకులకైతే వచ్చేసినాం. ఆ మామిడి తోటలో ఉన్నాం ప్రజెంట్. మామిడి ఆకులు కోయడానికి అయితే వచ్చినాం. ఇక్కడైతే కావలి ఎవరు లేరు. సో మామిడికాయలు కూడా కోద్దాం అనుకుంటున్నాం. ఎన్ని రోజులు సెలవు? ఎన్ని రోజులు సెలవు?
3 రోజులు.
ఇవాళ, రేపు, ఎల్లుండా? మామిడికాయలు అయితే, ఛీ, మామిడి ఆకులు అయితే కోసుడు అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం.
సాంగ్ అందుకోరా.
ఏంటి? సేమియా.
ఇంకా చెప్పు.
సాయి, ఒక్కటిసారి పోయే కాదు.
నన్ను ఎవరు ఇవ్వాలి?
మళ్ళీ మళ్ళీ ఇయ్యరా?
అంతే.
కూకుంటాడు ఆడు కూడా.
మనం వండుకోవాలి.
ఉగాది పచ్చడా అది?
ఘోరం ఉన్నది ఇది.
ఉగాది.
రొంబ ఖుషి ఇలా. బాగుండదు అమ్మ.
దమ్ము పో.
ఇసు గంట లేరా?
ఉగాది పచ్చడి అవసరం దమ్ము.
అమ్మ, తొందర బియ్యం పెట్టు.
ఆకలి అవుతుంది.
తినుకుంటేనే ఒక పక్క. ఎందుకు
ఆలుగడ్డలు పట్టుకుని వస్తారు చికెన్.
అరే, విసు గంట లేరా?
పులిహోర, అది సేమియా, ఉగాది పచ్చడి. సాయి స్పాన్సర్ చేసింది. ఇలా ఐదుగురు చేయి కడిగిస్తాను.
ఆరుగురిది.
ఆరుగురు.
ఐదుగురి కాదు.
సో మేమందరం క్రికెట్ ఆడడానికి అయితే వచ్చినాం. ఫెస్టివల్ సందర్భంగా క్రికెట్ ఆడడానికి వచ్చినాం. తమ్మత్తాను బౌలింగ్ అయితే. మా టీమ్స్ మొత్తం మంది వచ్చిల్లు, మా వాడకున్న మొత్తం మంది వచ్చిల్లు.
చూడండి.
Hi friends.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మా వాడోళ్ళందరూ ఇక్కడనే ఉన్నారు. అందరు ఆడతారు ఇప్పుడైతే. మాకు నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది గ్రౌండ్.
మాది నెన్నెల మండలం,
ఫస్ట్ దూపు అవుతుందని ఇప్పుడు వాటర్ can కూడా తెచ్చుకున్నాం.
ఒకటే ఓవర్ వేసిన వల్ల రెండే బాల్ పట్టినాకు అంతే. దమ్మత్తా, దమ్మత్తా.
బాబాయ్ బౌలింగ్ అయితే మంచిగా చేసిండు, బ్యాటింగ్ కూడా మంచిగానే చేసిండు. ఎంత కొట్టినావు బాయ్ సాబ్?
50-50 ఆడినాం ఇంతకు ముందు, మళ్ళీ ఇప్పుడు 50-50.
ఇప్పుడు ఎంత కొట్టినావు నువ్వు స్కోర్?
రెండు.
రెండా? ఎన్ని ఓవర్లు మొత్తం?
ఫస్ట్ ఇది 4 ఓవర్ల మ్యాచ్, ఇది 8 ఓవర్ల మ్యాచ్.
అందుకంటే ఇప్పుడు బాగా మంది వచ్చిలా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మ్యాచ్ స్టార్ట్ అయింది.
ఎంత ఎంత మంది అయింది? 1, 2, 4, నువ్వు కూడా 5, 6. నువ్వు మాకేనా రా? నువ్వు అటు కాదురా, సాయి చరణ్ కనుకే కదరా. పో మరి, పో పో. 4 ఓవర్లకి ఎంత? 13? ఓకే, ఇంకొక 20 కొడితే.
టుడి టుడిరా టుడిరా కొల్రా ఉరుకుల్రా ఉరుకుల్ ఉరుకుల్ కొలి.
26, 27.
25? స్కోర్ ఎంత?
ఇది ఈరోజు video friends. Thanks for watching. Please subscribe Nennal Rockers.